చేయాలనేది మా తపన. దాన్ని మీ వాస్తవాలు గ్రహించకుండా నిన్న ఇక్కడికి వచ్చేసి ఒక ధర్నా చేసి మీ మీద దాడులు చేయమని చెప్పి ఈ రకరకాలు చేయడం అనేది ఇప్పుడున్న పార్టీ ప్రతిపక్ష పార్టీ వల్ల కుట్రలు. వాస్తవంగా ఇక్కడ 200 టన్నులు ఆల్రెడీ ఉందని చెప్పి కూడా ఏడీ గారు చెప్పడం జరిగింది. మరి రైతులు కూడా ఎక్కడ కంప్లైంట్ లేదు, మీ ఏ షాప్లో తీసుకున్నా కూడా మాకు మంచిగానే ఇస్తున్నారు సార్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పేసి. మార్కెట్ లో కూడా ఎక్కడ బ్లాక్ నడవడం లేదు. కానీ ప్రతిపక్షంగా మేము ఏదో చేయాలని చెప్పి తప్పుడు ధర్నాలు చేయడం అనేది ప్రజలు తప్పుదోవ పట్టించి వాళ్ళలో అవసరం లేకపోయినా ఏదో పెరుగుతుందన్న ఒక చెడు ప్రభావం రైతుల మీద పెట్టి వాళ్ళు బ్లాక్ లో కొనుక్కొని ఇవన్నీ జరగకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది తప్ప వాళ్ళేదో కేక వల్ల ప్రజలు నమ్మారు, దానివల్ల మాకేదో కవర్ చేసుకోలేదు కాదు. ఇక్కడ ఎంత కావాలన్నా కూడా రాబో రోజులు ఇంకా ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టు మీకు గుంటూరు వ్యాగన్ దగ్గరే 265 రూపాయలు పడుతుంది. దాని ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా అక్కడ మీకు డిస్కౌంట్ ఇప్పించడమా లేదా ఇక్కడ మీరు పెంచుకొని అమ్ముకునే దానికి ఎటువంటి చర్యలు తీసుకునే దానికి రేపు జెడ్పీలో మీటింగ్ కూడా ఉంది కాబట్టి అది తప్పకుండా ఈ విషయాన్ని వారు నోటీస్ తీసుకుంటాం. ఎందుకంటే మీరు 260 అక్కడ కొని తీసుకొచ్చి ఇక్కడ 260 ఇవ్వడానికి మీరేం సేవా కార్యక్రమాలుగా చేసేది వ్యాపారం కాబట్టి దాన్ని కూడా మన ఏడీ గారితో ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు. డీలర్లు ఎప్పుడు ఇబ్బంది పెట్టదు. అదేవిధంగా మీరు కూడా రైతుల్ని మోసం చేయొద్దు. అది ఒక్కటే నేను మిమ్మల్ని కోరేది. 4 రూపాయలు ఆదాయం కోసం మనం తప్పుడు మార్గాలు అన్వేషిస్తే రైతు నష్టపోయి వాళ్ళు పురుగు మందు అయ్యే పరిస్థితి వస్తుంది. రైతు బాగుపడాలంటే ఎన్ని కష్టాలు, ఫస్ట్ కాలం ప్రకృతి అనుకూలించాలి. వర్షం పడిన తర్వాత దుక్కి దున్నుతాడు, తర్వాత సీడ్స్ మంచిగా ఉన్నాయో లేదో మళ్ళీ తెలియదు. వాడేసి పంటకు వచ్చేటప్పుడు అది పంట రాకపోతే అదొక బాధ. ఆ తర్వాత వాడు సాగు చేసుకునే క్రమంలో రాత్రులు రేణు మనకు పోయి నీళ్లు కట్టుకునే దగ్గర పాము కరవచ్చు, కరెంటు విద్యుత్ షాక్ కొనుక్కోవచ్చు, అది పిడుగు పడి చావచ్చు. ఇవన్నీ తప్పించుకున్న తర్వాత మళ్ళీ నకిలీ ఎరువులు, కొంత పెస్టిసైడ్స్ దానిలో నష్టపోతారు. ఆ దశ తప్పించుకుంటే మళ్ళీ మన చేతికి పంట వచ్చే టైంలో పంటకు రేట్ లేకపోవడం, మళ్ళీ అక్కడ ఒక ఇబ్బంది. ఇటువంటి దశ తప్పించుకుంటాం కాబట్టి మనం ఎంతైనా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద మనం ఇచ్చిన డబ్బులు చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారిని అభినందించాలి. ఎందుకంటే ఎంతో కొంత 20,000 అప్పు తెచ్చినా కూడా వాడు తీర్చుకోలేని పరిస్థితి. కాబట్టి మన సైడ్ నుంచి మనం మ్యాక్సిమం మన రైతులు సపోర్ట్ చేయాలనేది మా లక్ష్యం కాబట్టి దాంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది ఎప్పుడు ఉండదు. అటువంటిది ఏదైనా ఇప్పుడు మీరు చెప్పారు, తప్పకుండా గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లి ఆ ట్రాన్స్పోర్ట్ లో రాయితీ కలిగటమా లేకపోతే ఏ విధంగా చేయాలనే రేపు వాస్తవంగా జెడ్పీ మీటింగ్ కూడా రేపు ఉదయం వెళ్ళడం. ఇప్పుడే మంత్రి గారితో మాట్లాడాం. మన యూరియా మీద డిస్కస్ చేయాలంటే మీ బాధలు కూడా తెలిస్తే గానీ మేము అక్కడ వివరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మీటింగ్ జరగడం జరిగింది. కొద్దిగా ఆలస్యమైనందుకు క్షమించమని కోరుకుంటూ, మీరేదైనా సూచనలు ఇస్తే తప్పకుండా తీసుకుంటాం. కానీ ఈ తప్పుడు రాజకీయ లబ్ధి కోసం తప్పుడు ధర్నాలు చేయడం అనే దాన్ని ఖండిస్తే అవసరమైతే వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ చేయమని చెప్తున్నాం. ఎందుకంటే లేదు, నిజంగా ఈ ప్రాంతంలో యూరియా కొరత ఉండి వాళ్ళు ధర్నా చేస్తే మేము నిజంగా స్వాగతించాము. రైతుకి ఎంత మేలు చేయాలని మా తపన కూడా ఉంటుంది. కానీ తప్పుడు సంకేతాల వల్ల వాళ్ళు పానిక్ అయిపోయి, అంటే భయపడిపోయి యూరియా దొరకదేమని చెప్పి ఎక్కువ రేట్లు కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి చర్య చేయొద్దని చెప్పి ప్రతిపక్షాలు కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.